విన్నా రెండు వేల ఇరవై నాలుగు రైతుల్లో రెండు వేల ఇరవై నాలుగు పంట ఇన్సూరెన్స్ సబ్సిడీ. ఎందుకంటే రైతులకి నష్టపోవడం జరిగింది పోయినసారి, వర్షాలు లేక రైతులు గిట్టుబాటు ధర లేక చాలా మందికి రైతులు కరువు మండలి ప్రకటించారు. కరువు మండలంలో రైతులకి ఇన్సూరెన్స్ సబ్సిడీ వేశారు. ఇన్సూరెన్స్ చేస్తే ఈ పెద్ద ఊరు, పెద్ద హరివాణం గ్రామం, పెద్ద ఊరు, పెద్ద ఊర్లో కనిష్ట పద్నాలుగు వేల ఎకరాలు ఉంది. అంత రైతు కుటుంబాలు, అక్కడేమి అక్కడ పెద్ద ఫ్లాట్లు లేవు, ఇండస్ట్రీలు లేవు, ఏం లేదు ఆడ. అందరూ రైతులు రోజు రైతుల కుటుంబంలో వాళ్ళని సభ చూసుకుని అక్కడ వైసీపీ నాయకుల్లో చేయి ఉందో మాకు తెలియదు, మాకు మేము తెలియదు అని చెప్పలేము. ఈ రోజు ఎందుకు అట్లా చేశారు? ఆరు వందల ముప్పై మందికి డమ్మీ అకౌంట్ వేశారు. ఇరవై ఐదు మందికి నా డబ్బులు ఇంకొకరికి అకౌంట్కి వేశారు. తెలిసిన అకౌంట్ వాళ్ళు వచ్చి టైప్ కొడతారు కదా, వాళ్ళు తెలిసిన అకౌంట్కి అది ఎంక్వైరీ చేస్తే పదహైదు మంది ఎంక్వైరీ మాకు డబ్బులు వాపసు వచ్చేవి. ఇప్పుడు మేము రేపు రాబోయే రోజు వాళ్ళు ఏమంటున్నారు, వస్తామన్నా మాకు ఏ మీ అకౌంట్ ఇవ్వలేదు, మీరు డమ్మీ అకౌంట్ కొడితే మరి వాపసు వస్తామని వేసాము అని వాళ్ళు అంటున్నారు. ఏ వగారు సాక్షాత్ మా గ్రామ పంచాయతీలో నేనే చెప్పాను డమ్మి కొట్ట అకౌంట్ కొట్టానని చెప్తున్నారు. ఇంతవరకు ఏ న్యాయము నాకు అర్థం కావడం లేదు. రైతులకు న్యాయం చేయాలని చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే రైతులు అల్లాడుతున్నారు వర్షాలు లేక.
ఇది పంట నష్టపరిహారం.
పంట నష్టపరి ఇన్సూరెన్స్ సబ్సిడీ,
ఏ పంటలు పండినా నష్టపరంగా ఏ పంటలు
మిర్చి, పత్తి, మిరప, మిర్చి, కాటన్.
మిరప,
అందాజు అన్న అందాజు ఎంత పండారు అమౌంట్
ఇప్పుడా ఒక రైతుకు ముప్పై నాలుగు ఎకరా ఆరున్నర వేలు వేశారు.
ఒక్కొక్క రైతుకి?
డమ్మీ అకౌంట్ నెంబర్ కొట్టమని
ఏవో చెప్పారంటారు,
ఏవోనే
ఇప్పుడు ఏమంటున్నారు?
పెద్ద హరివాణం వేస్తామంటున్నారు.
అమౌంట్ వేస్తామంటున్నారా?
ఇంకా
అకౌంట్కి వచ్చినాయా రాలేదా?
ఏవోనే ఒప్పుకున్నాడు పంచాయతీ.
ఇంకా రాదు.
రాలేదు రాలేదు ఎక్కడ రాలేదు.
మీ డిమాండ్ ఏమి?
మా డిమాండ్ రైతులకి అకౌంట్కి డబ్బులు పడాలా. ఇప్పుడు మేము ఆ రోజు ఇచ్చాం, అకౌంట్ ఇచ్చాం, తప్ప వాళ్ళు ఏమో తెలియదు, మాకు అర్థం అవ్వలేదు, మా పెద్దలు ఏమో తెలియదు. ఆరు వందల యాభై మంది ఎట్లా అకౌంట్ తప్పు కొడతారు, డమ్మీ అకౌంట్ ఎట్లా వేస్తారు? ఏమో ఐదు మంది పది మంది మిస్ కావచ్చు. ఇంకోటి వాలంటీర్ వ్యవస్థ, అప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాలంటీర్ ప్రతి ఇంటికి పోయి యాభై మంది యాభై యాభై ఇల్లుకి ఒక వాలంటీర్ వాళ్ళు తెచ్చి పెట్టింటారు కదా. దాంట్లో పన్నెండు మంది ఉంటారు ఒక సచివాలయం, రెండే సచివాలయం ఉన్నాయి మా ఊర్లో. స్టాఫ్ లేదప్ప, మేము రెండు ఒక రోజులో చేసామంటే కాదు కదా. అధికారులు ఇరవై నాలుగు మంది ఉన్నారు ఆ గ్రామ పంచాయతీలో సచివాలయంలో. ఇది కావాలని ఒక పెద్ద స్కామ్ జరిగింది. వాళ్ళు ఏమంటున్నారు, నేను మేము లేనప్పుడు అది సిస్టర్ అది అలా అలా అది ఇది కాదు మేము అలా అలా ఇది
డబల్
లాగిన్ వేరే వాళ్ళకి
లాగిన్ వేరే ఇచ్చామంటున్నారు.
లాగిన్ లాగిన్ డాటా
లా డాటా డాటా వచ్చి వేరే ఇచ్చారంట.
ఎలాగ ఎలాగ
are.
వేరే వచ్చి కొట్టుకున్నారు, మరి ఎవరు ఇష్టం సార్ కొట్టుకున్నారు. దీంట్లో పెద్ద మండలంలో పెద్ద అవినీతి జరిగింది. ఇది రాష్ట్రంలో కూడా జరిగింది.
మా ఊర్లో.
ఎలక్షన్ వచ్చింది కనబడడం లేదు. ఇది ముందు అయితే కనబడుతుంది. ఇది చాలా మా ఇది పెద్ద కడబూరు కూడా రెండు వేల మూడు వందలకి ఈ డమ్మి అకౌంట్ ఇచ్చారంట. మా మండలంలో పదమూడు వందల యాభై మందికి ఇచ్చారు.